ఇంగ్లాండ్ పర్యటన తర్వాత టీమిండియా విశ్రాంతి మోడ్లోకి వెళ్ళింది. ఆగస్టులో ఎటువంటి టోర్నీలు లేకపోవడంతో అభిమానులకు కాస్త నిరాశే. కానీ సెప్టెంబర్లో ఆసియా కప్ రూపంలో ఫుల్ మీల్స్ సిద్ధం. సెప్టెంబర్ 11 నుంచి 28 వరకు యూఏఈలో ఈ టీ20 టోర్నీ జరగనుంది. ఈ టోర్నీలో భారత్, పాకిస్తాన్ 2 వారాల్లో 3 సార్లు తలపడే అవకాశం ఉంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఈ రెండు జట్ల మ్యాచ్లపై అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. అయితే కొందరు ఫ్యాన్స్ ఈ మ్యాచ్లు ఉండకూడదని వాదిస్తున్నారు. ఆసియా కప్ 1984లో మొదలై ఇప్పటి వరకు 16 సార్లు జరిగింది. భారత్ 8 సార్లు ఛాంపియన్గా నిలిచింది. శ్రీలంక 6 సార్లు, పాకిస్తాన్ 2 సార్లు టైటిల్ గెలిచాయి. బంగ్లాదేశ్ 2 సార్లు ఫైనల్కు చేరినా ఓడిపోయింది. 2026 టీ20 ప్రపంచ కప్ ముందు ఈసారి ఆసియా కప్ టీ20 ఫార్మాట్లో జరగనుంది. బీసీసీఐ భారత్, పాకిస్తాన్ను ఒకే గ్రూప్లో పెట్టడంతో వివాదం చెలరేగింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఐసీసీ టోర్నీలో వీటిని విడదీయాలని బీసీసీఐ కోరినా ఇప్పుడు డబ్బు ముందు దేశభక్తి వెనక్కిపోయిందనే విమర్శలు. ఆసియా కప్ 2025 ప్రచారం త్వరలో మొదలవుతుంది. భారత్, పాకిస్తాన్ మధ్య వైరాన్ని ఈసారి ఎలా చూపిస్తారో చూడాలి. క్రికెట్ ఫీవర్ మళ్లీ రగలనుంది.